నమస్తే, welcome to hashtag U Telugu Rajesh. అసలే అరకొర మెజార్టీతో కేంద్రంలో నెల క్రితం మోడీ సర్కారు మూడోసారి ఏర్పాటైనటువంటి నేపథ్యం. అంటే చిన్న చితగా పార్టీలన్నీ కలిసినా కూడా ఎన్డీఏ మెజార్టీ 293 నెంబర్ని దాటలేదు. ఇక ఇందులో పెద్ద సంఖ్యగా ఉన్నటువంటి టీడీపీ జేడీయూలే ప్రధానంగా భూమిక పోషిస్తున్నారు. అంటే టీడీపీకి 16 మంది ఎంపీలు ఉంటే జేడీయూకి 12 మంది ఉన్నటువంటి పరిస్థితి. దాంతో ఇవాళ జేడీయూ ఒక విధంగా భయపెడుతోంది బీజేపీని. బీహార్ సీఎంగా ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రత్యేకంగా ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అస్త్రాన్ని కూడా బయటకు తీశారు. హోదా ఇచ్చి తీరాల్సిందే అని జేడీయూ తీర్మానం చేసింది. ఇది జరిగి 24 గంటలు కాలేదు, లోక్ జనశక్తి పార్టీ అధినేతగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ కూడా అదే మాట అంటున్నారు. అంటే బీహార్కి ప్రత్యేక హోదా తమ డిమాండ్ అని కూడా చిరాగ్ పాస్వాన్ భారీ కొంత స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదేమి ఎన్డీఏ మీద ఒత్తిడి చేసే రాజకీయం కాదని కూడా అంటూనే ఆయన కూడా డిమాండ్గానే చెప్తున్నారు. అంటే బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వాలన్నది తమ డిమాండ్ అని స్పష్టం చేశారు. దీనికి మేము అనుకూలమని ఆయన కూడా చెప్తూ ఉన్నారు. తామే కాదు, ఏ పార్టీ అయినా బీహార్కి ప్రత్యేక హోదా కావాలని అంటుంది అనేది కూడా ఇవాళ చిరాగ్ పాస్వాన్ అంటున్నారు. అంటే ఇండియా కూటమిది కూడా అదే డిమాండ్ అని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఎన్డీఏ ప్రభుత్వంలో చూస్తే జేడీయూకి 12 మంది ఉంటే Lok Janshakti party plus RV పార్టీకి కలిపి 5 ఎంపీలు ఉన్నారు. అంటే టోటల్గా ఈ సంఖ్య చూస్తే 17కు చేరుకుంటుంది బీహార్కు చెందినటువంటి ఎంపీల సంఖ్య ఎన్డీఏలో ఉన్నటువంటి. మరి ప్రత్యేక హోదా డిమాండ్తో నితీష్, చిరాగ్ ఇద్దరు కూడా ముందుకు సాగుతున్నారు. బీహార్లో మరో ఏడాదిలో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలు తిరిగి గెలవాలంటే ఖచ్చితంగా ఇదే పదునైనటువంటి అస్త్రం అని భావిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల నేతలందరూ కూడా. సో ఈ డిమాండ్ని మొదట చేసింది విపక్షంలో ఉన్నటువంటి ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్. ఆయన సరిగ్గా గురి చూసి వదిలినటువంటి ఈ డిమాండ్ ఎన్డీఏ కూటమికి బాగానే సెగ పెడుతోంది. ఇప్పుడు ఈ డిమాండ్తోనే ఎన్డీఏ పార్టీలు ముందుకు పోవాల్సిందే, లేకపోతే కనుక వారికి ఎన్నికల్లో ఇబ్బంది తలెత్తే అవకాశాలు లేకపోలేదు. ఎన్డీఏలో ఉంటూ హోదా కూడా తేలేకపోయారు అని విపక్షం గట్టిగానే విరుచుకుపడుతుంది. ఎంపీ ఎన్నికల్లో గతసారి కంటే ఈసారి బలపడినటువంటి ఇండియా కూటమి సీఎం సీటు మీద గట్టిగానే టార్గెట్ చేసింది. అంటే దాంతో ఇవాళ నితీష్, చిరాగ్ ఇద్దరు కూడా ప్రత్యేక హోదా డిమాండ్ వినిపించాల్సి వచ్చింది అని విశ్లేషణలు చెప్తున్నారు. అంటే ఇక బంతి ఎన్డీఏ కోర్టులోనే ఉంది, హోదా ఇవ్వాల్సిందే అన్నది అనివార్యం చేస్తూ బీహార్ పాలిటిక్స్ సాగుతున్నటువంటి పరిస్థితి. అంటే కాదని కేంద్ర పెద్దలు చెప్తే మాత్రం ఏకంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కార్కే ముప్పని చెప్తున్నటువంటి నేపథ్యం. అంటే అది ఎలా అంటే కనుక మొత్తం ఎన్డీఏ బలం 293 మంది ఉన్నారు. ఇందులో 17 మంది ఎంపీలను మైనస్ చేస్తే ఆ ఎన్డీఏ బలం కాస్త 276కు పడిపోతుంది. ఇది మ్యాజిక్ ఫిగర్ 272కి చాలా దగ్గరగా ఉండే నెంబర్. అంటే కత్తి మీద సాములా ప్రభుత్వాన్ని నడపాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా మోడీకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో 203 మందితో మెంబర్స్తో ఉన్నటువంటి ఇండియా కూటమికి ఈ 17 మంది ప్లస్ అయితే హఠాత్తుగా వారి బలం 257కు చేరిపోతుంది. అంటే వారు మ్యాజిక్ ఫిగర్కి దగ్గరకు వచ్చినట్టుగా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ప్రత్యేక హోదా ఇవ్వాలా వద్దా అన్నది ఎన్డీఏ పెద్దలే తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ ఎన్డీఏ ప్రభుత్వం బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వకపోతే మాత్రం అది ఖచ్చితంగా అంతిమంగా కేంద్ర ప్రభుత్వం కాళ్ళ కింద నీళ్లులాగా తెచ్చుకునేలాగా ఆ నెంబర్స్ చూస్తుంటే బీజేపీకి భయపడుతున్నటువంటి పరిస్థితులే ఉన్నాయి. అలాగని ప్రత్యేక హోదా ఇవ్వడం అంత సులువు కాదు. ఎందుకంటే బీహార్కి ఇస్తే ఖచ్చితంగా ఏపీకి ఇవ్వాలి, ఒడిశాకి ఇవ్వాలి, ఇంకా క్యూలో మరికొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో ఎలా చూసుకున్నా బీజేపీ పెద్దలకు ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టుగానే పరిస్థితి దాపురించినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ విషమ పరిస్థితి నుంచి తప్పించుకోవడం ఎలాగనేది ఇవాళ అతి పెద్ద సమస్యగా బీజేపీ ముందున్నటువంటి పరిస్థితి. మరి చూడాలి భవిష్యత్తులో బీజేపీ నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి. మరి ఆ 17 మంది ఎంపీలు మరి మోడీకి కానీ ఎన్డీఏ కూటమికి కానీ సపోర్ట్ చేస్తారా, లేదంటే కనుక హోదా ఇవ్వని పక్షంలో వాళ్ళందరూ కూడా ఉపసంహరించుకుంటారు మద్దతు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరగబోతుంది. సో మీరు కూడా ప్రత్యేక హోదా డిమాండ్ ఓవైపు బీహార్ చేస్తోంది, ఓవైపు ఏపీ ఉంది. మరి బీహార్కి చెందినటువంటి 17 మంది ఎంపీలు కూడా ఇవాళ ఎన్డీఏకి మద్దతు ఇస్తారా? ఆ దిశగా బీజేపీ నిర్ణయం తీసుకుంటుందా ప్రత్యేక హోదాకు? లేని పక్షంలో ఈ 17 మంది ఎంపీలు కూడా మరి ఎన్డీఏలో కొనసాగుతారా, బయటకు వస్తారా? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.